గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనము చూద్దాం. ఆ కాలం అందైతే మీరు దేవుని ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి గాని ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారును మరీ విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు గనక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవన్నీ నిష్ప్రయోజనమైనవియునైన మూల పాఠముల తట్టు మరలా తిరగనేల, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేల. మీరు దినముల యందు మాసముల యందు ఉత్సాహము ఉత్సాహ కాలములను మీరు దినములను మాసములను ఉత్సాహ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవును అని మిమ్మును గురించి భయపడుచున్నాను. అంటే ఏది మనకు ప్రాముఖ్యమై ఉంటున్నది అని చెప్పి దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అంటే మనము మాసముల గురించి, దినముల గురించి, సంవత్సరాల గురించి మరి వాటిని జరిగించేటటువంటి వారిగా ఉండకుండా లేఖనాలు క్రీస్తుని గురించి ఏవైతే చెప్తూ ఉన్నాయో, లేఖనాలు ఏవైతే మనకు బోధిస్తూ ఉన్నాయో వాటిని మనం జరిగించడానికి ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. అలాగనే ఇరవై ఒకటి నుంచి చూసినప్పుడు, ధర్మశాస్త్రమునకు లోబడి ఉండ గోరువారులారా, మీరు ధర్మశాస్త్రము వినుట లేదా? నాతో చెప్పుడి. దాసి వలన ఒకడును స్వతంత్రురాలి వలన ఒకడును ఇద్దరు కుమారులు అబ్రహామునకు కలిగిరని రాయబడి ఉన్నది కదా. అయినను దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారం పుట్టెను, స్వతంత్రాలి స్వతంత్రురాలి వలన పుట్టినవాడు వాగ్దానమును బట్టి పుట్టెను. ఈ సంగతులు అలంకార రూపకముగా చెప్పబడి ఉన్నాయి. అంటే మరి దేవుని వాక్యము ఇసాకును గురించి, ఇస్మాయిల్ గురించి గుర్తు చేసినప్పుడు ఇస్మాయిల్ గురించి ఏమో శారీరకంగా ఆయన పుట్టినట్టుగా గుర్తు చేయబడుతుంది. ఇసాకును గురించినటువంటి విషయాన్ని మనం చూసినప్పుడు వాగ్దానం చేత పుట్టబడినటువంటి వారిగా ఇసాకును గురించి చెప్పబడింది. ఇద్దరికి తండ్రి అబ్రహాం గారే అనేటటువంటి విషయాన్ని గుర్తు చేయబడుతున్నది. ఎందుకనంటే ఆగారు చేసినటువంటి చిన్న మిస్టేక్ వలన అబ్రహాం గారు ఆ శారమ్మ గారు చేసిన చిన్న మిస్టేక్ వలన ఆగారును అబ్రహాం గారికి జత చేయడము, ఆమె గర్భం దాల్చడము, కుమారుని కనడము, ఆ తర్వాత ఆమెను ఎల్లగొట్టడము, కుమారుడు ఎడారిలో తాను కన్నీళ్లు ఏడ్చుట వినినటువంటి దేవుడు ఆశీర్వదించడము, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. కానీ శారీరకమైనటువంటి కుమారునిగా ఇస్మాయిల్ గారిని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉన్నది. మరి వాగ్దాన పుత్రునిగా మరి ఇసాక్ గారిని గుర్తు చేయబడుతూ ఉంటున్నది. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, మనము ఎలా ఉండాలనో మనల్ని మనమే పరిశీలన చేసుకుందాం. తిమోతి పత్రిక రెండో పత్రిక తిమోతి పత్రిక రెండో పత్రిక మూడవ అధ్యాయము పదహైదవ వచనము మరియు పదహారవ వచనాన్ని చూద్దాం. పద్నాలుగు పదహైదు ఇలా కలుసుకొని ఉండదు చూద్దాం. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు సంపూర్ణంగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది ప్రయోజనకరమై ఉన్నది. కాబట్టి లేఖనాలు లేఖనాల్లో క్రీస్తుని గురించి, తండ్రి అయిన దేవుని గురించి, కుమారుడైన క్రీస్తుని గురించి మరి లేఖనాలు మనకేవైతే బోధిస్తూ ఉన్నాయో వాటిని మనం జాగ్రత్తగా మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అది మనకు మేలు జరుగుతుంది అనేటటువంటిది గుర్తు చేయబడుతున్నది. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. మెట్టుకు నీ వలె మెట్టుకు నీ వలె నీ పొరుగువారిని ప్రేమించుచు ప్రేమించుచు ప్రేమించుమను లేఖనంలో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన ఎడల బాగుగానే ప్రవర్తించు వారగుదురు. మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రం వలన అపరాధులని తీర్చబడి పాపము చేయువారగుదురు. ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొని ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును. వ్యభిచరింపవద్దని చెప్పిన వాడు నరహత్య చేయవద్దని చెప్పిన గనక నీవు వ్యభిచ వ్యభిచరింపకపోయినను నరహత్య చేసిన ఎడల ధర్మశాస్త్ర విషయంలో నపరాధి నపరాధి నైతివి. స్వాతంత్రము ఇచ్చు నియమం చొప్పున తీర్పు పొందు వారికి తగినట్టుగా మాటలాడుడి, అలాగునే ప్రవర్తించుడి. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును కనికరము తీర్పును మించి అతిశయ పడును. కాబట్టి మనము ఎనిమిదవ వచనాన్ని చూసినప్పుడు మరి మెట్టుకు నీ వలె నీ పొరుగువానిని ప్రేమించును. లేఖనంలో ఉన్నట్టు ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన యెడల బాగుగానే ప్రవర్తించు వారగుదురు. ఇరవై రెండవ వచనాన్ని చూసినప్పుడు ఇరవై రెండవ వచనాన్ని చూసినాడు, విశ్వాసము అతని క్రియలతో కూడా కూడి కార్యసిద్ధి కలగజేసెననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా. అవును ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి క్రియల ద్వారా గ్రహింపు కలిగినటువంటి వారిగా మనం ఉండాలి. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. కాబట్టి ఆయన ఏ అబ్రహాం గారు నమ్మారు, అది అతనికి నీతిగా ఎంచబడి ఉన్నదనేటటువంటిది గమనించాలి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఐదవ వచనాన్ని చూసినప్పుడు నాలుగు ఐదు, ఆయన మన యందు నివసింపజేసిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించున అను లేఖనము చెప్పునది వ్యర్థమని అనుకొనుచున్నారా? కాదుగాని ఆయన ఎక్కువ కృపనిచ్చును. అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. దీనులకు కృపను అనుగ్రహించును అనేటటువంటి విషయాన్ని లేఖనము మనకు చెప్తూ ఉన్నది. మరి లేఖనాలు మనకు బోధించిన విషయాలను మనము జ్ఞాపకం చేసుకొని మరి ముందుకు వెళ్ళేవారిగా ఉండాలి. పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూస్తే, ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమునగు మూలరాతిని సియోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు అన్నమాట లేఖనమందు రాయబడి ఉన్నది. మరి దేవుని యందు విశ్వాసం ఉంచేటటువంటి వారు ఏమాత్రం సిగ్గుపడరు అనేటటువంటి విషయాన్ని గుర్తు చేయబడుతుంది. ఈ రెండో అధ్యాయంలో ముఖ్యమైన విషయాన్ని చూసినప్పుడు వారిని దయాలుత్తము కలిగి ఉండు వారుగా ఉండుటకు పురికొల్పుట, మూలరాయి అయిన క్రీస్తులో చేర్చి కట్టబడుట ఘనమైనదిగా ఉండును అనే విషయాన్ని వారి బాధ్యతల గురించి ఉపదేశం గురించి చెప్పబడుతున్నది. మనం క్రీస్తులో కట్టబడేటటువంటి వారిగా, క్రీస్తునందు ప్రతిష్ఠింపజేయబడినటువంటి వారిగా, క్రీస్తులో పాలివారమైనటువంటి వారిగా, క్రీస్తుకు సహోదరి సహోదరులుగా ఉండబడడానికి దేవుని యొక్క లేఖనాలు మనకు గుర్తు చేయబడుతూ ఉన్నాయి. పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనాన్ని చూద్దాం ప్రియులారా.
పేతురు రెండో పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఎలగ ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడే వారై దేవుని మూలంగా పలికిరి. మరి పలికిన ప్రతి మాట దేవుని మూలంగా పలికిండ్రు అనేటటువంటిది. ఇరవై వచనం చూసినప్పుడు మా ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఎవ్వరు కూడా వారి ఊహను బట్టి చెప్పరు అనేటటువంటిది గ్రహించాలి. రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనాన్ని చూద్దాం. వీటిని గురించి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్య వీనులను అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థం చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు అపార్థము చేయుదురు. కాబట్టి కొందరు అపార్థము చేసుకుంటారు అనే విషయాన్ని గుర్తు చేయబడుతుంది. కాబట్టి మన జీవితంలో మరి లేఖనం మనకేమైతే చెప్తూ ఉన్నదో దాని ప్రకారంగా మనము ఈ లోకంలో ఉండాలి, దేవుని చిత్తాన్ని జరిగించాలి, మరి దేవుని నీతిని మనము ప్రకటించాలి, ఆయన సువార్తను మనం ప్రకటించేటటువంటి వారిగా ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మరి పదహైదో అధ్యాయాన్ని మళ్ళొకసారి మనం చూసినప్పుడు, పదహైదో అధ్యాయం చూసినప్పుడు మూడు నాలుగు వచనం చూసినప్పుడు, నాకు ఇవ్వబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. అవును ప్రియులారా, ఆయన లేఖనముల ప్రకారంగా మూడవ దినమున లేపబడెను. ప్రార్థన చేసుకుందాము. వాక్య భాగాన్ని, ఈ లేఖనాలు మనకు ఏమి బోధించుతున్నవి అనేటటువంటిది ఇంతటితో ఇప్పటికీ ఇది ముగిస్తూ ఉన్నాము. దేవుని చిత్తమైతే మళ్ళీ మరొక సబ్జెక్ట్తో మీ ముందు మాట్లాడడానికి దేవుడు అవకాశం కల్పించినప్పుడు మరి మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉంటూ ఉన్నాను. చిన్ని ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని ముగించుకుందాం. కనికర సంపన్నుడా, దయగలన తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నా. ఈ రాత్రి కాలమందు నేను వ్యర్థంగా ఈ సమయాన్ని పోనీయకుండగా మీ మాటల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మీరిచ్చిన తరుణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నా. ఈ రాత్రి కాలమందు వాక్యాన్ని వింటున్నటువంటి మా ప్రియులందరూ ఏ సమయంలో వాక్యం విన్నప్పటికీ వారితోనైనా మీరు ముచ్చటించమని, మీ మాటల చేత వారిని ఆదరించమని, మీ లేఖనాల ద్వారా మాకందరికీ మీ యొక్క జ్ఞాన అభివృద్ధిని కలిగించ కలిగింపజేయమని ప్రార్థిస్తున్నాం. మీరు చూపిన కృపను బట్టి, మీరు ఇచ్చిన ప్రేమను బట్టి, మీరు ప్రేమి క్షమించిన క్షమాపణ బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ, లేఖనాలు బోధించిన బోధను మేము గ్రహించుకొని ముందుకు కొనసాగులాగున, లేఖనాల ప్రకారంగా కొనసాగులాగున ఆశీర్వదించమని, వాక్యం వీక్షిస్తున్న మా ప్రియులందరినీ దీవించి వారి అక్కర్ల అవసరతలన్నీ తీర్చి మీ చిత్తం మా అందరి పట్ల నెరవేర్చమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభునామమున వందనాలు.